ఇక తిరుపతిలో చిన్నారుల కోసం Harihara Veeramallu స్పెషల్ షో వేశారు. ఇక పవన్ సినిమా చూడాలని నవజీవన్ అందుల మూగా చెవిటి ఆశ్రమ విద్యార్థులు కోరారు. janasena నేత కిరణ్ రాయల్ అభిమాన సంఘం నాయకులు కలిసి స్పెషల్ షో వేశారు. అయితే ఈ విద్యార్థులతో కలిసి సినిమా కూడా చూశారు. పవన్ సినిమా చూడడం సంతోషంగా ఉందని విద్యార్థులు పేర్కొన్నారు. ఇక pawankalyan కు thanks చెప్పారు.
తిరుపతిలో కొంతమంది విద్యార్థులు వారు హరిహర వీరమల్లు సినిమా చూడాలని ఈరోజు ఉదయం ఒక సోషల్ మీడియాలో మేము చూసాము. మాకు సంబంధించిన janasena పార్టీ వాళ్ళు అలాగే కొంతమంది మాకు ఆ వీడియో షేర్ చేసి తిరుపతిలో ఇలా సినిమా చూడాలంటున్నారు. వాళ్ళందరూ కూడా గత 2-3 రోజులుగా సినిమా కోసం ఆరాటపడుతున్నారని చెప్పి తెలిస్తే వెంటనే ఇక్కడున్న మా జన సైనికులు అలాగే మా pawankalyan గారి అభిమానులందరితో కూడా మాట్లాడి ఈరోజు థియేటర్ యాజమాన్యం ప్రసాద్ గారితో మాట్లాడి థియేటర్ సిబ్బంది అందరూ కూడా చాలా సహకరించినారు. ఒక్కొక్కరు దగ్గరుండి మరి వాళ్ళ ఇంట్లో పిల్లల్ని ఎలా తీసుకెళ్తారు సినిమాకి అలా తీసుకెళ్ళి దాదాపు 150-200 మందికి పైగా పిల్లల్ని తీసుకొచ్చి దగ్గరుండి సినిమా చూపించి మరీ దగ్గరుండి వాళ్ళు బస్సు ఎక్కించి దగ్గరుండి పంపించాం. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చూడడం వేరు, వాళ్ళు చూడడం వేరు, మనం చెప్పడం వేరు, వాళ్ళు చెప్పడం వేరు. సినిమా ఎలా ఉందో వాళ్ళు ఎంత బాగుందంటే సినిమా చాలా ఎంజాయ్ చేశారు. చాలా సంతోషం. Thank you pawankalyan గారు, ఇట్లాంటి సినిమా మాకు అవకాశం కల్పించినందుకు అన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటికప్పుడు pawankalyan గారి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఇట్లాంటివి ఎప్పుడైనా సరే pawankalyan గారి దృష్టికి వెంటనే ఇమ్మీడియట్లీగా ఆయన యాక్షన్ తీసుకున్న దాని మీద వాళ్ళకి ఏం కావాలో చేయమంటారు. అలాంటిది సినిమా మీద కూడా మేమందరం కూడా ఈరోజు పొద్దున మంచి ఒక వర్కౌట్ చేసి జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా పంపడం జరిగింది. అలాగే ఇంకో విషయం చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, వాళ్ళకి కొంతమందికి వినబడుతుంది, కొంతమందికి వినపడదు, కొంతమంది కనబడుతుంది, కొంతమంది కనబడదు, కొంతమంది మాట్లాడగలుగుతారు, మాట్లాడలేరు. వాళ్ళందరూ సినిమా చూస్తారు, వాళ్ళకి సినిమా బాగుంది, నచ్చింది, అర్థం చేసుకున్నారు. ఇక్కడ అన్నీ బాగుండి అర్థం చేసుకుని జనాలు ఉన్నారు. 1-3 సార్లు సినిమా చూసి బయటకు దుష్ప్రచారం చేశారు కొంతమంది మాత్రమే. వాళ్ళు అంటున్నాం నేర్చుకోండి, ఈ సినిమా చాలా అవసరం భవిష్యత్తులో. రాజకీయం కాదు ఈ సినిమాలో చరిత్ర. ఈ సినిమా చూడని వారు
చూపించినందుకు thank you sir. మా మీద ప్రేమతో మాకు సినిమా చూపించినందుకు thank you so much sir. Pawan Kalyan గారు అండ్ కిరణ్ రాయల్ గారికి very very thank you sir.
NV Prasad గారికి మీకు టికెట్లు సార్, థియేటర్ అయిందే
Sir.
NV Prasad sir, Prasad sir
NV Prasad sir కూడా very very thank you sir.
నువ్వు మాట్లాడమా.
సార్ ఈ సినిమా చూసి మేము చాలా ఎంజాయ్ చేసాం సార్. ఈ సినిమాతో pawankalyan గారికి ఇంకా పెద్ద ఫ్యాన్ అయ్యాం సార్.
Thank you.
Pawan Kalyan cinema చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దాంట్లో అన్ని విధాలుగా చూసినాము, దాంట్లో నేర్చుకున్నాను కూడా నేర్చుకున్నాము. దానివల్ల ఆయన సినిమా చూసినందుకు మాకు ఎంతో బలం వచ్చి ఆ సినిమాకి జోహార్లు పలుకుతున్నాం సార్. సినిమా ఎంతో బాగుండింది సార్. ఈ సినిమాకి మాకు హెల్ప్ చేసినందుకు pawankalyan గారికి, ఇంకా మాకు ఎవరెవరైతే సహాయపడినారో వాళ్ళందరికీ ధన్యవాదాలు సార్.
Thank you.
అంటే మీకు సినిమాలో బాగా విన్నారు కదమ్మా?
అవును సార్,
బాగా విన్నారు కదమ్మా, డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి సార్.
సూపర్గా ఉన్నారు సార్. మేమైతే ఎగిరినాము, కానీ ఆ ఎంజాయ్మెంట్లో మాకైతే మ్యూజిక్ మీనింగ్ బాగా నచ్చింది సార్.
డైలాగుల కంటే దాంట్లో ఉన్న మీనింగ్ మాకు నచ్చింది సార్.
దాంట్లో నేర్చుకుని బాగా నేర్చుకున్నాము, దాన్ని బాగా పాటిస్తాం కూడా సార్.
మాట వినాలి గురువా మాట వినాలి అది సార్.
మా మాట వినాలి, మాట సాంగ్ అంటే ఆ డైలాగ్ వింటేనే మనలో ఉండే బూస్ట్ అనేది బాగా పెరుగుతుంది అనమాట.
Super super.
చూపించినందుకు thank you sir. మా మీద ప్రేమతో మాకు సినిమా చూపించినందుకు thank you so.